అందరికీ నమస్కారం. రాత కోత వాత ప్రతిరోజు వివిధ వార్తాపత్రికల్లోని కథనాల మీద విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మకర సంక్రాంతి, అందరూ ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు. ప్రతి తెలుగింట సుఖ సంతోషాలు వెళ్ళి విరియాలని, అందరూ ఆనందంగా గడపాలని మనం కూడా ఆశిద్దాం. అందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. వ్యవసాయదారుల పండగ, రైతులింట ఆనందం ఉంటేనే అందరికీ కనుల పంట కాబట్టి మారుతున్నటువంటి కాలానికి తగ్గట్టుగా అనేక మార్పులు వస్తున్నా ఇప్పటికీ సంక్రాంతికి ప్రాధాన్యత మాత్రం తగ్గలేదని ప్రస్తుతం పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య దాటుతోంది. సో మరోసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. రేపు కనుమ కూడా ఆనందంగా జరుపుకోవాలని ఆశిస్తూ ఈరోజు పత్రికల్లో వచ్చినటువంటి కథనాల్ని మనం పరిశీలిద్దాం. దానికన్నా ముందు మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా పత్రికా కార్యాలయాలన్నింటికీ కూడా సెలవు. మొత్తం ఏడాదిలో 5 సెలవులుంటే అందులో మకర సంక్రాంతి ఒకటి. మకర సంక్రాంతి రోజు పత్రికా కార్యాలయాలు తెరుచుకో కాబట్టి ఈరోజు పత్రికలు ముద్రించే అవకాశం లేదు కాబట్టి రేపు పత్రికలు రావు. అయితే ఈరోజు పత్రికల్లో ఉన్నటువంటి కథనాలు మాత్రం మనం ఒకసారి పరిశీలిద్దాం. మొదటగా ఆంధ్రప్రభతో మనం ఈరోజు ఆరంభిద్దాం. ఆంధ్రప్రభ పత్రికలో ఈరోజు వచ్చినటువంటి కథనాల్లో ప్రధానంగా కుంభమేళ జనహేళ. నిన్న ప్రయాగరాజ్లో కుంభమేళా ప్రారంభమైంది. అత్యంత ఘనంగా ఆరంభమైంది. భారీ సంఖ్యలో జన సందోహం తరలివచ్చారు. సుమారుగా నిన్న మధ్యాహ్నం తర్వాత 3-4 గంటలకే కోటి మంది వరకు అక్కడికి వచ్చుంటారని అంచనా వేశారు. అధికారికంగా కూడా ప్రకటించారు. కోటి మంది పైబడి ఒక్కరోజు ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కుంభమేళాలో స్నానాలు ఆచరించడానికి వచ్చినటువంటి వారి సంఖ్య ఉందంటే రాబోయే 44 రోజుల పాటు ఇంకెంత వస్తారో, ఇంకే రీతిలో ఆ కుంభమేళా జరగబోతుందో మనం ఆశించవచ్చు. తొలి రోజే 1.5 కోటి మంది పుణ్య స్నానాలు, ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన విదేశీ భక్తులు, భారతీయ సంస్కృతి సంప్రదాయాలపై ఆసక్తి. ప్రయాగరాజ్లో స్టీవ్ జాబ్స్ సతీమణి, స్టీవ్ జాబ్స్ అందరికీ తెలుసు. అదేవిధంగా మహాకుంభమేళాకు యూపీ ప్రభుత్వ ఖర్చు 7,000 కోట్లు, రానున్న ఆదాయం 2 లక్షల కోట్లు. సరే, ఎంతగా ఈ ప్రయాగరాజ్ కుంభమేళా ప్రభుత్వాలకి ఏ రీతిలో లాభాలు తెచ్చేటువంటి ప్రక్రియ చూడండి. ఈ ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజం అంటున్నారు, అదేవిధంగా స్పిరిచువల్ టూరిజం, వీటి పేరుతో భారీగా ప్రభుత్వాలకి ఆదాయం వస్తున్నట్టుగా ఈ లెక్కలు చెప్తున్నాయి. కేవలం 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ ప్రయాగరాజ్లో కుంభమేళా కోసం 144 ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి కుంభమేళాకి ఏర్పాట్లు చేస్తే 2 లక్షల కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని అంచనా ఒక యూపీ ప్రభుత్వానికే. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా మరింత కొంత ఆదాయం సంపాదించేదానికోసం అవకాశం ఉంటుంది. ఇతర అనేక రూపాల్లో భారీగా ప్రయోజనం ఉంటుంది. ఇక్కడ యూపీ ప్రభుత్వం 7,000 కోట్లు పెట్టినప్పుడు కూడా కేంద్రం మరొక 3-4 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కాబట్టి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే 2 లక్షల కోట్ల రూపాయల రాబడి వస్తుంది అని అంచనా. ఎందుకంటే చాలామంది ప్రయాణికులు వస్తారు, అక్కడ వసతి, తిండి, ఇతర ఏర్పాట్లు, వాటన్నిటి ద్వారా వచ్చేటువంటి పన్నులు, ఇతర రూపాల్లో యూపీ ప్రభుత్వానికి ఈ కుంభమేళా భారీగా బొనాంజాగా మారబోతుంది, భారీగా ఆదాయాన్ని తీసుకురాబోతుంది, భారీగా ఆ బడ్జెట్కి, అక్కడ ఉన్నటువంటి ఖజానాకి ఆదాయం సమకూర్చబోతోంది అని ఈ లెక్కలు చాటుతున్నాయి. దానికి తగ్గట్టుగానే అన్ని పత్రికల్లో కూడా ఈరోజు కుంభమేళా సంబంధించినటువంటి అట్టహాసంగా ప్రారంభమైన కుంభమేళా చిత్రాలని ప్రచురించారు. ఆంధ్రప్రభలో కూడా చూడొచ్చు మన ఈ జనం తండోపతండాలుగా తరలి వచ్చినటువంటి ఈ భక్తజన సందోహంతో నిన్న ప్రయాగరాజు కిక్కిరిసిపోయింది. మొత్తం మార్చి నెల వరకు మొత్తం 45 రోజుల పాటు జరిగేటువంటి కుంభమేళాకి అదే రీతిలో జన సందోహం ఉంటుందని ఆశిస్తున్నారు. చాలా చాలా పెద్ద సంఖ్యలో రాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే జాతీయ మీడియా, అదేవిధంగా తెలుగు మీడియా, ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ప్రత్యేక కథనాలు వస్తున్నాయి. ఇది చాలా పెద్ద ఈవెంట్గా భావిస్తున్నారు. ప్రపంచంలోనే ఎక్కువ మంది భక్తులు పాల్గొనేటువంటి ప్రోగ్రామ్గా కూడా చెప్తున్నారు. 40 కోట్ల మంది అక్కడికి వస్తారని అంచనా. 45 రోజుల్లో మొదటి రోజే 1.5 కోటి వచ్చారంటే అది ఏ రేంజ్లో వెళ్ళబోతుందో మనం కూడా అంచనా వేయచ్చు. ఇక మిగిలినటువంటి కథనాల్లో నిన్న ఆశ్చర్యకరంగా సంక్రాంతి వేడుకల్ని కిషన్ రెడ్డి ఇంట ఢిల్లీలో ఏర్పాటు చేశారు. దానికి ప్రధానమంత్రి మోదీ హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ ప్రత్యేకంగా దృష్టి సారించినట్టుగా ఇది ఒక సంకేతం. సహజంగా మోదీ ఇతర అంటే తమిళనాడు సంబంధించినటువంటి కార్యక్రమాలకు కానీ, తమిళనాడు సంస్కృతికి సంబంధించినటువంటి అంశాల్లో కానీ కాసింత చొరవగా వ్యవహరించేవారు 2024 ఎన్నికలకు ముందు. కానీ ఇటీవల తమిళనాడు విషయాల మీద ఆయన అంటి ముట్టనట్టుగా ఉన్నారు. వాస్తవానికి ఇదే రోజు తమిళనాడు ప్రజలు పొంగల్ జరుపుకుంటారు. అది కూడా వాళ్ళకి పెద్ద పండగ. పొంగల్ కూడా చాలా చాలా తమిళ సంస్కృతిలో ముఖ్యమైనటువంటి సాంప్రదాయక పండగ. కానీ ప్రధానమంత్రి మాత్రం తమిళనాడు కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్వహించుకునే సంక్రాంతి వేడుకకి హాజరయ్యారు. అంటే దాని అర్థం ఏంటంటే, అంతకుముందు 2024 ఎన్నికల ముందు వరకు తమిళనాడు మీద దృష్టి సారించి అన్నామలై సారథ్యంలో అక్కడ భారీగా ప్రయోజనం పొందబోతున్నాం, భారీగా ఎదగబోతున్నాం అని ఆశించినటువంటి బీజేపీ ఇప్పుడు తమిళనాడు బదులుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల మీద దృష్టి పెడుతోంది.
తెలుగు రాష్ట్రాల్లోనే తమకు ఎక్కువ ప్రయోజనం దక్కబోతున్నట్టుగా అంచనా వేస్తుంది. అందుకు తగ్గట్టుగానే రాజకీయ వ్యూహంలో భాగంగానే నరేంద్ర మోదీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి కథనాలు కూడా వస్తున్నాయి. వివిధ పత్రికల్లో విశ్లేషణ కూడా వచ్చినాయి. మోదీ ప్రత్యేకంగా సంక్రాంతి వేడుకలకు హాజరు కావడం, దానికోసం కిషన్ రెడ్డి ఇంట్లో ఏర్పాట్లు చేయడం, ఇదంతా ఒక ప్రయత్నంలో భాగం. తెలంగాణలో ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ను పక్కన పెట్టి రెండో ప్లేస్కి రావాలి, కాంగ్రెస్తో పోటీ పడాలి, బీజేపీ కాంగ్రెస్ పోటీ అయితే అందులో మనం సులువుగా గట్టెక్కగలం అని అంచనా వేస్తుంది బీజేపీ. అందుకనే బీఆర్ఎస్ని అన్ని రకాలుగానే ఇబ్బంది పెట్టేదానికోసం ప్రయత్నాలు చేస్తుంది. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా janasena సహాయంతో వేగంగా ఎదగాలని, janasena బీజేపీ కలిసి బలపడాలని, ఒక కూటమిగా ముందుకు వెళ్ళాలని లెక్కల్లో ఉన్నాయి. ఒకవేళ Telugudesam పార్టీతో విభేదాలు వచ్చినప్పటికి కూడా మనం సింగిల్గా రెండు పార్టీలు కలిసి ఉమ్మడిగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో వాళ్ళిద్దరు ఉన్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ దానికి తగ్గట్టుగా పూర్తి స్థాయి బీజేపీ నాయకుల్లాగా, పూర్తి స్థాయి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా వ్యవహరించే ప్రయత్నం మొదలుపెట్టాడు. అదే క్రమంలో చిరంజీవి కూడా, చిరంజీవిని ప్రత్యేకంగా పిలిచి మోదీ పక్కనే కూర్చోబెట్టుకుని మోదీతో కలిసి ఇచ్చినటువంటి ప్రాధాన్యత చూస్తుంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగేంద్రబాబు మెగా కుటుంబం ఆధారంగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ వ్యూహం పన్నుతోంది. అందులో చిరంజీవి పావు, పవన్ కళ్యాణ్ ఇప్పటికే వాళ్ళ చేతిలో ఉన్నారు అని చాలా చాలా మంది అంచనా. మనం అందరూ చూసాం, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైనటువంటి మోడీ ఆంధ్రప్రదేశ్లో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని చెరువు పక్కనే పెట్టుకుని ఒక పెద్ద సంకేతాన్ని ఇచ్చారు. అది 7 నెలల క్రితం. దానికి కొనసాగింపుగా ఇది కనిపిస్తుంది. త్వరలోనే చిరంజీవి పూర్తిగా బీజేపీ నాయకుడిగా, గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కేంద్రంలో ఎంపీగా, తర్వాత మంత్రిగా కూడా పనిచేశారు. సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రభుత్వాల్లో ఆయన క్రియాశీలకంగా ఉన్నారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరం అయ్యారు క్రమంగా. ఇప్పుడు మళ్ళీ ఆయన బీజేపీ నాయకుడిగా మారబోతున్నారు. బీజేపీ నాయకుడిగా చిరంజీవి రాజకీయ అరంగేట్రం, పునరారంగేట్రం చేయబోతున్నారు. మరోసారి ఆయన కాషాయం ధరించి రాజకీయ ప్రవేశం చేసే అవకాశం లేకపోలేదు అని చాలా చాలా మంది అంచనా వేస్తున్నారు. అయితే అవన్నీ ఊహాగానాలు, అలాగే జరగాలని, చిరంజీవి మళ్ళీ పూర్తిగా బీజేపీ నాయకుడిగా తెర మీదకి వచ్చేస్తారని ఏమో చెప్పలేం. వచ్చే అవకాశం అయితే ఉంది అన్నది సుస్పష్టం. అందుకు తగ్గట్టుగానే ఆయన మోదీతో చాలా చాలా సన్నిహితంగా వ్యవహరిస్తున్నారు. అందుకు మళ్ళీ నిన్న కిషన్ రెడ్డి ఇంట జరిగినటువంటి సంక్రాంతి వేడుకలు ఒక సాక్ష్యం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీద దృష్టి పెట్టినటువంటి బీజేపీ దానికి తగ్గట్టుగా పథక రచన చేస్తుంది. ఆ పథకానికి మెగా కుటుంబం అండగా కనిపిస్తుంది. మెగా కుటుంబం ఆధారంగా చేసుకుని బీజేపీ బలపడే ప్రయత్నం చేస్తుంది. అయితే మెగా కుటుంబం ఇమేజు, మెగా కుటుంబానికి ఉన్నటువంటి ఫాలోయింగు ఎంతవరకు తెలంగాణలో ఉపయోగపడుద్ది? ఆంధ్రప్రదేశ్ వరకు అంటే ఓకే, వాళ్ళకి దాదాపుగా 20% ఓట్లు ఉన్నాయి. అది ప్రజారాజ్యం ద్వారా కూడా నిరూపితమైంది. మొన్నటి janasena హవా కూడా చాటింది. పవన్ కళ్యాణ్ బలపడుతున్నటువంటి తీరు కూడా చెబుతోంది. ఇవన్నీ జనసేనకి, మెగా కుటుంబానికి, చిరంజీవికి వీళ్ళందరికీ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ సుమారుగా 20% ఆంధ్రప్రదేశ్లో. అదే తెలంగాణ వచ్చేసరికి ఎంత ఉంటుంది? ప్రజారాజ్యం హయాంలో దాదాపుగా 5-6% మించి అక్కడ కనిపించలేదు. సో కాబట్టి తెలంగాణలో ఎంతవరకు ఉపయోగపడతారు, ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు ఉపయోగపడతారు, వీళ్ళని ఎక్కడెక్కడ ఎలా ఉపయోగించుకుంటారు అనేవి కూడా కీలకమైనటువంటి వ్యవహారాలు. ఇవన్నీ ఆసక్తికరం. ఇటీవల అల్లు అర్జున్ విషయంలో మెగా కుటుంబానికి మధ్య వచ్చినటువంటి విభేదాలు పుష్ప, మొన్న గేమ్ చేంజర్ సినిమాల సందర్భంగా స్పష్టమైంది. అయితే అల్లు అర్జున్ కూడా పూర్తిగా బీజేపీకి అనుకూలంగా వ్యవహరించాలి అనేటువంటి విషయంలోనే విభేదాలు ఉన్నాయా? అల్లు అర్జున్ని బీజేపీ వైపు మళ్లకుండా కాంగ్రెస్ దారికి తెచ్చుకుని యత్నం చేసిందా అనేటువంటి సందేహాలు కూడా కొంతమంది వ్యక్తం చేశారు. వాటన్నిటికీ కొనసాగింపుగా ఇప్పుడు మెగా కుటుంబం పూర్తిగా మోదీ కనుసన్నల్లో సాగడానికి, మోదీకి అనుకూలంగా వ్యవహరించడానికి సిద్ధపడినట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి 2014లో మోదీ మొదటిసారి ప్రధానమంత్రి కాకముందు అక్కినేని నాగార్జున, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళి కలిశారు. కానీ చిరంజీవి మాత్రం మోదీ వైపు చూడలేదు. పైగా బీజేపీని విమర్శించాడు ఆయన. అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో మంత్రిగా బీజేపీ మీద, బీజేపీతో కలిసిన తన సోదరుడు పవన్ కళ్యాణ్ మీద కూడా విమర్శలు చేశాడు ఆయన. బీజేపీ అంటే విచ్ఛిన్నకర పార్టీ, బీజేపీ అంటే మతాల ఆధారంగా సమాజాన్ని విడదీసే పార్టీ అంటూ ఆయన కామెంట్ చేశారు. అలాంటి విడదీసే వాళ్ళతో కలిసి పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాడని కూడా విమర్శించాడు ఆయన. అంటే పేరు పెట్టకపోయినా జనసేనని ఆయన పరోక్షంగా విమర్శ చేశాడు. అలాంటి చిరంజీవి ఇప్పుడు పూర్తిగా బీజేపీకి అనుకూలంగా, బీజేపీ శిబిరంలో బీజేపీ ప్రయోజనాలు ఆశించి పనిచేయడానికి తగ్గట్టుగా మారిపోతున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇది మనం చూడాల్సి ఉంటుంది. ఇక దాని తగ్గట్టుగానే కమల క్రాంతి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలు హాజరైన ప్రధాని మోదీ తొలిసారిగా సంబరాలు. చూసారా, తొలిసారిగా సంక్రాంతి సంబరాలు కిషన్ రెడ్డి ఇంట్లో, దానికి మోదీ హాజరు. ఇంతకాలంగా తెలుగు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో పండగలు, తెలుగు రాష్ట్రాల పెద్ద పండుగ ఇవన్నీ ఆయనకేం గుర్తురాలా. మొదటిసారి తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ మోదీ దృష్టి సారించారనడానికి సంకేతంగా ఈ వేడుకలు జరిగాయి. బీజేపీ అధిక ప్రాధాన్యత, సాంప్రదాయాలతో పెనవేసుకున్న గొప్ప వేడుకని మోదీ అభివర్ణన. ఇంతకుముందు ఆ తమిళనాడు సంస్కృతిని, తమిళనాడుకి సంబంధించినటువంటి గొప్ప గొప్ప వాళ్ళని అన్నింటినీ అదే రీతిలో పొగిడేవారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ తెలుగు మీదకి మళ్ళింది. స్పీకర్ ఓం బిర్లాతో పాటు తెలుగు రాష్ట్రాల సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులంతా హాజరయ్యారు. వేడుకల్లో మెగాస్టార్కి అత్యధిక ప్రాధాన్యత, ప్రధానితో కలిసి జ్యోతి ప్రజ్వలన, ఆద్యంతం ప్రధానితోనే చిరంజీవి. ఢిల్లీ సంక్రాంతి వేడుకల్లో తెలుగు రాష్ట్రాలకు అధిక ప్రాధాన్యతపై కమలనాథుల్లో ఆసక్తికర చర్చ. ఇదే రాజకీయం ఇక్కడే ఉంది. మెగా కుటుంబాన్ని పూర్తిగా తమ వశం చేసుకుని మెగా కుటుంబం ఆధారంగా రాజకీయంగా ఎదిగే ప్రయత్నంలో బీజేపీ ఉంది. అటు తెలంగాణతో పాటు ఇటు ఏపీలో కూడా బలపడాలనే ప్రయత్నాల్లో ఉంది అనడానికి చాలా సుస్పష్టమైనటువంటి సంకేతాల్ని మోదీ, మెగాస్టార్ కలిసి నిన్న ఇచ్చేశారు. అది రాజకీయంగా బీజేపీకి ఏ మేరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు బీజేపీ దాన్ని ఉపయోగించుకుంటుంది చూడాలి. కానీ ప్రస్తుతానికి మాత్రం బీజేపీ దృష్టి తెలుగు రాష్ట్రాల మీద ఉంది అనడానికి తొలిసారిగా నిర్వహించినటువంటి సంక్రాంతి వేడుకలు ఒక సాక్ష్యం. ఇక అటు భోగి ఇటు బిజీ. నిన్న సీఎం నారావారిపల్లెలో బిజీ బిజీగా గడిపారు. ఆయన కుటుంబంతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతూ రెండో వైపు అధికారిక కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించారు. అంగన్వాడీ సెంటర్కి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, మహిళలకు ఈ ఆటోల పంపిణీ జరిగింది. వీటన్నిటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి కథనాన్ని ఆంధ్రప్రభ పత్రిక ఇచ్చింది. ఇక కోడి పందాలు హైకోర్టు చెప్పింది, అనేక రకాల ఆదేశాలు ఉన్నాయి, పోలీసులు హెచ్చరికలు చేశారు. ఎన్ని చెప్పినా అవన్నీ పై పైకే కేవలం ప్రకటనలకే పరిమితమని మరోసారి నిరూపితమైంది. పొలాలు, కార్లు, బైకులు, కొబ్బరి తోటలు, కోట్లాది రూపాయలు ఉష్కాకి. ఈసారి ఆసక్తికరం ఏంటంటే మొన్నటి వరకు కోడి పందాల్లో పందాలు వేసేటోళ్ళు అంటారు డబ్బులు పందాలు కాసేటోళ్ళు. ఇప్పుడు పొలాలు పందాలు కాయడం, కార్లు పందాలు కాయడం, బైకులు పందాల్లో గెలిచినటువంటి వాళ్ళకి పలానా బైక్ ఇస్తామని పెద్ద అక్కడ ఎగ్జిబిషను, కార్లు తారు లాంటి కార్లు ఇస్తామని ఎగ్జిబిషను, ఇవన్నీ రకరకాల వింత వింత ప్రయోగాలు ఈసారి సంక్రాంతి కోడి పందాల బరుల దగ్గర కనిపిస్తుంది. తూర్పులో తొలి రోజే 100 కోట్లకు పైగా పందాలు, ఒక్క జిల్లాలో ఒక్కరోజు 100 కోట్లు. ఈ లెక్కని తూర్పుగోదావరి జిల్లాలో 3 రోజులకి 300 కోట్లు అనుకుంటే, ఇక పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు, అటు విశాఖ అనేక జిల్లాలకు విస్తరించినటువంటి ఈ కోడి పందాల సంస్కృతిలో ఈసారి 1000 కోట్ల రూపాయల వరకు పందాలు చేతులు మారడం ఖాయం. చాలా స్పష్టమైనటువంటి లెక్క. తొలి రోజే 100 కోట్లు ఒక జిల్లాలో, 3 రోజులకి 300 కోట్లు ఒక జిల్లాలో, 3 జిల్లాల్లో 300 కోట్లు చొప్పున చూస్తే 900 కోట్లు, మిగిలిన చోట అంతా కలిపి 100 కోట్లు చూసినా 1000 కోట్లు సులువుగా కోడి పందాల్లో ఈసారి సమర్పించబోతున్నారు. చాలామంది ఈ పందాల, ఈ జోదాలకి, ఈ వ్యవహారాలకి కుటుంబాలు చిన్నాభిన్నమైపోవడం ఖాయం. కొంతమంది లాభపడతారు. పందాలు ముఖ్యంగా లాభపడేది బరుల నిర్వాహకులు. కోడి పందాల బలుల నిర్వాహకులు తీతల పేరుతో భారీగా లాభపడతారు. కోడి పందాల బరుల నిర్వహణ కోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంతంటే ఫ్లడ్ లైట్లు పెట్టడం, ఒక స్టేడియం మాదిరిగా పెద్ద సెటప్ వేసి, చైర్స్ వేసి, బెంచీలేసి ఒక స్టేడియం మాదిరిగా సిద్ధం చేస్తున్నారు. అక్కడ ఆ బర్రెలు ఏర్పాటు చేసినందుకు గాను ఆ బరి కోసం ప్రతి పందెంలో కూడా కొంత మొత్తాన్ని తీతగా తీయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల 10% తీస్తారు, కొన్ని చోట్ల 15% తీస్తారు, అట్లా తీస్తారు. ఒక్క చోట 100 కోట్ల రూపాయలు మొత్తం జిల్లాలో పందాలు నడిచినాయి అంటే ఆ తీతల కింద 10% అంటే 10 కోట్ల రూపాయలు బరుల నిర్వాహకులకు చేరిందండి. 10 కోట్ల రూపాయలు ఒక్క రోజులో. 3 కోట్లకి ఒక్కొక్క జిల్లాలో 30 కోట్లు, మొత్తం రాష్ట్రం అంతా 100 కోట్ల రూపాయలు బరుల నిర్వాహకుల చేతిలో చేరుతుంది. బరుల నిర్వాహకులు ఆ ఏర్పాట్ల కోసం అంతా కలిపి ఒక 50 కోట్లు లేదా 30 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారనుకుంటే ఇంకా సగం పైనే బరుల నిర్వహణ చేసినటువంటి వాళ్ళకి 3 రోజుల్లో సంక్రాంతి సందర్భంగా కోడి పందాల ద్వారా 50-60 కోట్ల రూపాయలు అర్జిస్తున్నారు. 50-60 కోట్ల రూపాయలు బరులు నిర్వహించినందుకు ఏం లేదు, వాళ్ళంతా మళ్ళీ రాజకీయ నాయకులే, అధికార పార్టీ నాయకులే. ఎవరి అధికారం ఉంటే వాళ్లే బరి ఏర్పాటు చేస్తారు, ఆ బరిలో వసూలు చేస్తారు తీతల పేరుతో. ఆ తీతలు సుమారుగా 100 కోట్ల రూపాయలు 3 రోజుల్లో సంపాదించబోతున్నారు. ఆ బర్రెల నిర్వహణ కోసం కొద్ది మొత్తం ఖర్చు చేసినప్పుడు కూడా భారీగా లాభాలు ఆర్జించబోతున్నారు. ఆ లాభాల కోసం రాజకీయ నాయకులు కోడి పందాలని కోర్టు ఆదేశాలున్నా, పోలీసు ఆంక్షలున్నా, ఏది ఏమున్నా ఖాతరు చేయకుండా నిర్వహణకి సిద్ధపడుతున్నారు. అది జరుగుతుంది. ఈ డబ్బులన్నీ ఎవరు మళ్ళీ సామాన్యులు ఎక్కడో పండగ పేరుతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి, లేదంటే అక్కడే కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ ఆ పందాల పేరుతో కాసి అవన్నీ పోగొట్టుకుంటారు, చేతులు కాల్చుకుంటారు. కాల్చుకున్నటువంటి వాళ్ళందరూ ఎవరికి లాభాలు పెడతారంటే బరుల నిర్వాహకులకి లాభాలు ఆర్జించి పెడతారు. అదే వాళ్ళే మళ్ళీ కోడి పందాలు ఆ బర్రెలు నిర్వహించినటువంటి వాళ్ళే కోళ్ళు సిద్ధం చేస్తారు. ఆ కోడి పుంజులు అక్కడే అమ్ముతారు. కోడి పుంజు ఖరీదు కూడా మళ్ళీ వేల వేల రూపాయలు ఉంటుంది. అదొక పెద్ద వ్యాపారం. అది ఒకవైపు ఆ కోడి పుంజుల అమ్మకాల ద్వారా వ్యాపారం, రెండో వైపు బర్రెల నిర్వహణ ద్వారా తీతల పేరుతో వ్యాపారం. భారీగా ఒక్క కోడి పందాల్లోనే 100 కోట్ల రూపాయల వరకు ఈ రాజకీయ నాయకుల ప్రాధాన్యత కలిగిన అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు సంపాదించడానికే ఈ కోడి పందాల నిర్వహణ. చాలామంది సంస్కృతి, సాంప్రదాయం మరోటి మరోటి అని ఎన్ని చెప్పినప్పుడు కూడా అసలు ప్రయోజనం ఇదే. 3 రోజుల్లో 100 కోట్ల రూపాయలు వస్తుంటే ఎవరు వదిలేసుకుంటారు? అధికారుల ఆంక్షలు, హైకోర్టు ఆదేశాలు ఎన్నుంటే వాళ్ళకి ఏం లెక్క? అందుకనే కోడి పందాల నిర్వహణ ఏటేటా పెరుగుతోంది. కోడి పందాల పేరుతో జూదాలు భారీగా పెరుగుతున్నాయి. అక్కడే గుండాట ఉంటుంది, అక్కడే కోతాట ఉంటుంది, అక్కడే బెల్ట్ షాప్ ఉంటుంది, అక్కడే రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి, అక్కడే అన్ని సకల రకాల వ్యవహారాలు, అన్ని రకాల జూదాలు అక్కడే ఏర్పాటు చేసి జనాన్ని మందులో ముంచి కోడి పందాల జూదంలో దింపి ఆ డబ్బులన్నీ తీతల పేరుతో మళ్ళీ నాయకులే మింగేటువంటి కార్యక్రమం ఈ సంక్రాంతి సందర్భంగా పెద్ద స్థాయిలో జరుగుతుంది. అందుకు సాక్ష్యంగా మనం మళ్ళీ ఈ ఏడాది జరుగుతున్నటువంటి కోడి పందాలు చూడొచ్చు. బర్రెలపై డ్రోన్లు ఫోకస్. ఎవరండి ఇది? ఎక్కడ? ఒక్క బరినైనా నిన్న పెద్ద పెద్ద బర్రెలు, మామూలు బర్రెలు కాదు, ఒక్కటి కాదు, ఒక దాదాపు 100 ఎకరాల పైబడి ప్రాంగణంలో పార్కింగ్కి అంత మించినటువంటి ఫ్లడ్ లైట్ల ఏర్పాట్లతో బర్రెలు నిర్వహించి పగలు రాత్రి తేడా లేకుండా కోడి పందాలు జరుగుతుంటే డ్రోన్లతో ఫోకస్ చేశారట. జూద క్రీడలపై పోలీసులు కొరడా జులిపించారట. మనం నమ్మాలంట.
మరి పత్రికల్లో వచ్చింది. అలాంటి కథనాలు అయితే మనం చూడొచ్చు. మిగిలినటువంటి పత్రికల్లో కూడా మనం వెళ్దాం. మిగిలినటువంటి పత్రికలు ఈరోజు ఈనాడు పత్రికను కూడా మనం చూద్దాం. ఈనాడులో సంక్రాంతికి సంబంధించినటువంటి ఈ క్రాంతి నిలిచేలా అందరూ సంతోషంగా గడపాలనేటువంటి కథనాన్ని బ్యానర్గా ఇచ్చారు. ఆ తర్వాత కుంభమేళాకు సంబంధించినటువంటి కథనాన్ని ఇక్కడ చూశారు. అదే కదా, విభేదాలు లేవు, కలిసి పనిచేస్తున్నాం, 6 నెలల్లో ఎన్నో సంస్కరణలు తెచ్చాం, టీటీడీపై తప్పుడు ప్రచారం తగదు. ఈ మాట చెప్తుంది ఎవరంటే టీటీడీ చైర్మన్, ఈఓ, ఏఈఓ ముగ్గురు కలిసి మీడియా సమావేశం పెట్టి పండగ నాడు మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు అని చెప్తున్నారు. మరి వాళ్ళే కదా చంద్రబాబు సమక్షంలో మాటల యుద్ధం చేసింది. చైర్మన్, ఈఓ ముఖ్యమంత్రి సమక్షంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు నువ్వెంతంటే నువ్వెంత అనుకోలేదా? అదంతా జనం చూడలేదా? పోనీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పలేదా చైర్మన్కి ఈఓకి మధ్య గ్యాప్స్ ఉన్నాయి, ఈఓకి ఏఈఓకి మధ్య వైరం ఉంది, వాళ్ళ మధ్య సఖ్యత లేదు, ఈ విషయం నా దృష్టిలో కూడా ఉంది అని ఉప ముఖ్యమంత్రి చెప్పలేదా? ముఖ్యమంత్రి సమక్షంలో తగ్గులాడుకుంటారు, ఉప ముఖ్యమంత్రి ఏమో మీ మధ్య విభేదాలు ఉన్నాయని చెప్తారు. అదంతా అయిపోయి 4 రోజులు గడవకముందే అబ్బబ్బే మా మధ్య ఏమీ లేవు, మేము అంతా కలిసే ఉన్నాం, సఖ్యంగా నడుపుతున్నాం, చాలా సామరస్యంగా జరుపుతున్నాం అని మీడియా తప్పు, మీడియాలో తప్పుడు కథనాలని మళ్ళీ మీడియాని నిందించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అందరికీ మీడియా లోకం అన్నట్టు అనమాట. వాళ్ళే తగులాడుకుంటారు స్వయంగా సీఎం సమక్షంలో, వాళ్ళ డిప్యూటీ సీఎంఏ వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని చెప్తారు. అదే విషయాన్ని మీడియాలో కథనాలు ఇస్తే మీడియా తప్పుడు ప్రచారం చేస్తుంది, ఇలాంటి కథనాలు చేస్తే చర్యలు తీసుకుంటాం. ఎవరు తప్పుడు కథనాలు ఇచ్చారు? ముఖ్యమంత్రి సమక్షంలో తగులాడుకుంది ఎవరు? నువ్వెంతంటే నువ్వెంత అనుకుంది ఎవరు? పోనీ అసలు వైకుంఠ ఏకాదశి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో 14 సార్లు సమీక్షా సమావేశం ఏర్పాటు చేస్తే ఏర్పాట్ల మీద 14 సార్లు రివ్యూలు జరిగితే ఇద్దరూ కలిసి ఒకే ఒక్కసారి పాల్గొన్నారండి చైర్మన్ ఈవోను. మరి మిగిలిన 13 సార్లు ఎవరో ఒక్కరు మాత్రమే హాజరయ్యి రెండో వాళ్ళు ఎందుకు డుమ్మా కొట్టారు? ఇద్దరూ కలిసి ఏర్పాట్ల మీద సమీక్ష ఎందుకు చేయలేదు? ఇద్దరూ కలిసి ఏర్పాట్ల మీద సమీక్ష చేసి ఇద్దరు పకడ్బందీగా అక్కడ ఏర్పాట్లు చేస్తే వైకుంఠ ఏకాదశి కారణంగా 6 వైకుంఠాలకే వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి ఎందుకు దాపురించింది? ఎందుకు నియంత్రించలేకపోయారు? మీ మధ్య సమన్వయం లేకే కదా, మీ మధ్య సఖ్యత కొరవడ్డం వల్లే కదా, మీ మధ్య ఐక్యత గగనమైపోవడం వల్లే కదా. మీరేమో సవ్యంగా ఏర్పాట్లు చేయకపోయే, అక్కడేమో సజావుగా నిర్వహణ జరగకపోయే, 6 ప్రాణాలు హరించేసే, ఇప్పుడేమో అందరికీ నష్టపరిహారం చెల్లించాం, మా బోర్డు సభ్యులు వెళ్ళి అక్కడ నష్టపరిహారం అందించారు, పైగా దేవుడు సమక్షంలో చనిపోవడం చాలా మంచిదయ్యిందని కూడా మా బోర్డు సభ్యులు మాట్లాడుతున్నారు అని మీరు మీడియా ముందు చెప్పడం అంటే ఏమనాలి దీన్ని?
మీరే తగులాడే, మీరే కొట్లాడుకునే, మీరే మాటల యుద్ధం సాగించే, మీ మధ్య సఖ్యత లేకపోయా మళ్ళీ మీరే మీడియాలో తప్పుడు కథనాలు అని మాట్లాడతారు. ఉండాలి కదా కాసింతన్న ఇంగితం. ముఖ్యమంత్రి సమక్షంలో తగులాడుకుంది ఎవరు? మీడియానా? టీటీడీ ఈఓ చైర్మన్ కాదా? బిఆర్ నాయుడు, శ్యామలరావు కాదా మాటల యుద్ధం చేసింది? మీరిద్దరూ ఒకళ్ళపై ఒకళ్ళు నువ్వెంతంటే నువ్వెంత అనుకోలేదా? మీరు అనుకున్నప్పుడు మంత్రి అనగాని సత్యప్రసాద్ మిమ్మల్ని వారించే ప్రయత్నం చేయలేదా? ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న శ్యామలరావు ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న బిఆర్ నాయుడు మీద ఎలా మాట్లాడతారు అని Telugudesam పార్టీ నుంచి చాలా విమర్శలు రాలేదా? Telugudesam పార్టీ అనుకూల పత్రికల్లో వ్యాఖ్యలు రాలేదా? అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు అబ్బే అదేం లేదు, మేమంతా కలిసే ఉన్నాం, మీడియానే కథనాలు ఇస్తుంది. ఏం చెప్పదలుచుకున్నారు? ఎవరి చెవిలో పువ్వులు ఎట్టగలు తెలుసుకున్నారు? మీ మధ్య విభేదాలు ఉన్నాయన్నది బహిరంగ సత్యం. అది అందరి ముందు మీరే అంగీకరించారు ముఖ్యమంత్రి సమక్షంలో. ముఖ్యమంత్రి కూడా మిమ్మల్ని వారించలేకపోయే. ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఏవో కథనాలు ఇస్తున్నారు, ఎవరో రాస్తున్నారు, ఏదో చిత్రీకరిస్తున్నారు. ఏం చెప్పదలుచుకుంటారు? జనం ఏది చెప్పినా నమ్ముతారనుకున్నా? జనం ఏదైనా వినేస్తారనా? వాళ్ళిద్దరూ అలాంటి, పైగా తిరుమల సాక్షిగా ఎక్కడో ఇదంతా ఎక్కడో కాదు, మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండలవాడి ఆస్థానం సాక్షిగా వాళ్ళు అబద్ధాలు ఆడడానికి, మాట మార్చడానికి, వారం తిరగకముందే బెబ్బే అంతా బాగుంది మేమంతా కలిసే ఉన్నాం అని చూపించుకోవడానికి ఎందుకని కపట నాటకాలు? వడ్డీ కాసులు వాడి ముందా మీ కపట నాటకాలు? ఏడుకొండల మీద మీ ఇలాంటి వ్యవహారాలు ఎందుకని? ఎవరిని, ఎంతమందిని, లక్షల కోట్ల మంది విశ్వాసాలతో కూడుకున్నటువంటి ఆస్థానంలో మీరు ఇలాంటి నాటకాలు ఎందుకు? విభేదాలు ఉన్నమాట వాస్తవం, అది బహిరంగంగానే కనిపించింది. మీ ఇద్దరు మాటల మీద మాటలు విసురుకున్నటువంటి వ్యవహారమే సూటిగా స్పష్టం చేసింది. అయినా సరే ఇంకా ఏదో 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 మసిపూసి మారేడుకాయ చేద్దాం, అందరినీ నమ్మించేద్దాం, ఎలాంటి ప్రయత్నాలు ఇవి? ఎందుకు వచ్చిన ప్రయాస ఇది? అయినా చేస్తున్నారు. మరి చూద్దాం. ఇక మిగిలినటువంటి దాంట్లో చంద్రబాబు సంబంధించినటువంటి నిన్న వాళ్ళ మనవడు ఆటలాడుతున్నటువంటి దృశ్యాన్ని కూడా ప్రధానంగా ఈనాడు పత్రిక హైలైట్ చేసింది. మొన్నటి వరకు చంద్రబాబు బిడ్డ Nara Lokesh చేసేటువంటి వ్యవహారాలని సంక్రాంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ విషయాల్ని ఫోకస్ చేసేవారు. ఇప్పుడు మనవడి వరకు వచ్చింది కదా. ఇది ఈనాడు సంబంధించి. ఇక మిగిలినటువంటి పత్రికల్లో మనం చూద్దాం. సాక్షి పత్రిక, సాక్షిలో కూడా దాదాపుగా కుంభమేళా సంబంధించినటువంటి కథనాన్ని బ్యానర్ ఐటమ్గా ఇచ్చారు. చాలా పెద్ద ఐటమ్ కుంభమేళా, చూడొచ్చు ఎంత ఇదే ఆంధ్రప్రభలో కూడా ఇదే ఫోటో వచ్చింది. అన్నదాత ఇంట కానరాని సంక్రాంతి. ఇది చాలామంది సోషల్ మీడియాలో ఇది నడుస్తుందండి. ఎందుకో ఈసారి సంక్రాంతి ఆశించినంత విశేషంగా లేదు, ఆశించినంత సందడి లేదు. రైతులలో అనేక, నిజం వాస్తవానికి రైతులలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇటీవల వరదలు వచ్చాయి, పంటలు అకాల నష్టం పాలయ్యాయి, ధాన్యం తడిసిపోయాయి, ధాన్యం సకాలంలో కొనుగోలు చేయడంలో ప్రభుత్వం తాత్సార్యం చేసింది.
దాంతోపాటుగా మిర్చి రైతులైతే ధరలు అమాంతంగా పడిపోయి చాలా చాలా తీవ్రమైనటువంటి నష్టాలు చవి చూశారు. మిర్చి రైతులు ఏకంగా కోల్డ్ స్టోరేజ్లో దాచుకున్నటువంటి మిర్చి కూడా ధర లేక ఇబ్బందులు పాలయ్యారు. వాస్తవానికి రైతులకే అనేక రకాల సమస్యలు ఉన్నది మాత్రం వాస్తవం. అదే సమయంలో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్నదాతకు సహాయం కూడా అందలేదు. అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతుకి మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్నా అదనంగా 20,000 రూపాయలు ఇస్తాము ఏడాదికి అని చెప్పారు. 8 నెలలు అయిపోతుంది, కానీ అన్నదాత సుఖీభవ లేదు. మొత్తం మొదట తొలి ఏడాదికే చంద్రబాబు పంగనామం పెట్టేశారు. వీటన్నిటి కారణంగా ప్రజల దగ్గర డబ్బులు లేవు. గత ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో డీబీటీ ద్వారా భారీగా జనాల ఖాతాల్లోకి డబ్బులు వేసేది. ఆ డబ్బులు ఉండడం వల్ల జనం భారీగా మార్కెట్కి వచ్చి అనేక రకాల వస్తువులు కొనుగోలు చేయగలిగేవారు. ఈసారేమో ప్రకృతి సహకరించలేదు, ధరలు దిగిపోయాయి. రెండో వైపు ప్రభుత్వం నుంచి అందేటువంటి సాయం కూడా అందలేదు. దానివల్ల రైతులు జనం ఇబ్బందుల్లో ఉన్నారు అని చాలామంది మాట్లాడుతున్నారు. వాస్తవం నిజంగానే సంక్రాంతి సందడి ఆశించినంత మేర లేదని వ్యాపారులు కూడా అంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ మార్కెట్ ఆధారంగా నడిచేటువంటి ముఖ్యమైనటువంటి కూడళ్ళు, అలాంటి చోట్ల అసలు వ్యాపారం చాలా గతం కన్నా చాలా తగ్గిపోయిందనేటువంటి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. ఇది ముఖ్యంగా అన్నదాత ఇంట సంక్రాంతి లేదు, క్రాంతి పోయింది అని ఈ సాక్షి పత్రిక నిన్న కూడా దాదాపుగా ఇదే కథనాన్ని ఇచ్చింది, ఈరోజు మళ్ళీ ఇచ్చింది. పెట్టుబడి సాయం కోసం 54 లక్షల మంది రైతులు ఎదురుచూపులు, 2 సీజన్లో ఒక్క విడత కూడా అందనటువంటి సాయం, 20,000 రూపాయల చొప్పున 10,000 కోట్లు ఇస్తానని కూటమి సర్కార్ మాటిచ్చింది, ఇంత మోసమా అంటూ అన్నదాతలో పెళ్ళు బిగుతున్న ఆగ్రహం అంటూ సాక్షి పత్రిక కథనాన్ని ఇచ్చింది. ఇక కత్తులు చూసిన కోళ్లు, తిరుమల లడ్డూ విక్రయ కేంద్రంలో అగ్ని ప్రమాదం, తిరుమలలో ఎన్ని రకాల అపచారాలు జరుగుతున్నాయో, ఘాట్ రోడ్లో ప్రమాదం, లడ్డూ విక్రయ కేంద్రంలో అగ్ని ప్రమాదం, వరుసగా అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఇక సాక్షి సంబంధించిన తర్వాత మనం ఆంధ్ర జ్యోతి పత్రిక చూద్దాం. ఈరోజు ఆంధ్ర జ్యోతి పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాల్ని మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపుగా అందరూ ఈ కుంభమేళాకు సంబంధించి ఇవే కథనాల్ని అందరూ కూడా ఇచ్చినట్టు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కుంభమేళాతో పాటుగా చంద్రబాబు పండగ వచ్చింది. చంద్రబాబు ఇంటి ఆ నారావారిపల్లిలో వాళ్ళ కుటుంబం జరుపుకున్నటువంటి సంబరాల్ని ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా బాగా హైలైట్ చేసినట్టు కనిపిస్తుంది కుంభమేళా కథనం. దాంతోపాటు ఇక కో అంటే కోట్లు, తొలి రోజే 300 కోట్ల రూపాయలు పందాలు. ఇందాక మనం మాట్లాడుకున్నటువంటిది ఒక్క జిల్లాలో 100 కోట్లు అంటే రాష్ట్రం మొత్తంగా 300 కోట్లు జరుగుతాయి. 3 రోజులు 1000 కోట్లు చేరతాయని మనం అంచనా వేసాం. దాదాపుగా అదే లెక్కని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ప్రచురించింది. ఇక కోడిపందాలు, కుంభమేళా, చంద్రబాబు ఇంట సంక్రాంతి ఇవి కాకుండా ఇక మిగిలినటువంటి పత్రికలు మనం చూద్దాం. ప్రజాశక్తిలో భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు, రాష్ట్రంలో పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీల మీద సిపిఎం నిన్న పిలుపిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఆ పార్టీ కార్యకర్తలు భోగి మంటల్లో కరెంటు బిల్లులు వేసి నిరసన తెలియజేశారు. చాలా తీవ్ర స్థాయిలో కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి. చలికాలం కాబట్టి కొంతమందికి అర్థం కావట్లేదు, కానీ రేపు ఫిబ్రవరి తర్వాత కరెంటు బిల్లుల మోత అయితే కనిపిస్తుంది. FEPCA పేరుతో వరుసగా 2 నెలల్లో 15,500 కోట్ల రూపాయలు పైబడినటువంటి భారాన్ని చంద్రబాబు ప్రభుత్వం జనాల మీద మోపింది. అయితే దానికి కారణం జగన్ తీసుకున్న నిర్ణయాలంటూ TDP విమర్శిస్తున్నప్పటికీ కూడా జనం జేబులు గొల్ల చేసేటువంటి ప్రయత్నం అయితే సాగుతుంది. ఇక సరిహద్దు కంచెపై ముదురుతున్న దౌత్య వివాదం. బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బిఎస్ఎఫ్ కంచెలు నిర్మిస్తుంది. ఆ కంచె దాని మీద బంగ్లాదేశ్ తీవ్రమైనటువంటి అభ్యంతరం పెడుతుంది. ఇరు దేశాల మధ్య ఇది ఉద్రిక్తతలకు, వివాదాలకు కారణమవుతుంది అంటూ ప్రజాశక్తి పత్రిక ఈ కథనాన్ని ఇచ్చింది. ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మిర్చి సంక్షోభంలో మిర్చి రైతు భారీగా ధరలు పతనం, ఎకరాకు గరిష్టంగా 1.5 లక్షల వరకు నష్టం. ఒక ఎకరానికి ఒక రైతు 1.5 లక్షల రూపాయలు రావాల్సినటువంటి ఆదాయం పోయింది. ఇప్పుడు కేవలం పెట్టుబడి మినహా ఇంకా మిగిలేటువంటిది ఏం కనిపించట్లేదు. రైతు కష్టం కూడా ఈసారి నష్టపోయేటువంటి పరిస్థితి వచ్చింది. దాంతో రైతులు చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉన్నారు. ఇదే ఈసారి సంక్రాంతికి ఆశించినంత సందడి, ఆశించినంత మేర వ్యాపారం ఏమీ లేకపోవడానికి ప్రధాన కారణంగా అంతా భావిస్తున్నారు. ఏమైనా మిర్చి రైతు మాత్రం చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఉన్నారు, చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అన్నది ఈరోజు ప్రజాశక్తి పత్రికలో వచ్చినటువంటి కథనం. ఇది ఈరోజు వివిధ పత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక అసలు వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో మనం ఉదయం 8 గంటలకు రాత కోత వాత పేరుతో వార్తా కథనాల విశ్లేషణ చేస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. రేపు పత్రికలు ఉండవు కాబట్టి మన లైవ్ కార్యక్రమం కూడా రేపు సెలవు. Thank you very much.